జిల్లా పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు రేపు కర్నూలుకు విచ్చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా కొన్ని విషయాలు మేము అడగదలుచుకున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు విభజన ఆంధ్రప్రదేశ్కి కర్నూలులో ఆగస్ట్ 15th రోజు ఎన్నో 26 హామీలు ఇచ్చారు. ఒక్క హామీని కూడా ఇంతవరకు అమలు చేయలేదు. ఇకనైనా దయచేసి రాయలసీమ మీద దృష్టి పెట్టండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం. రాయలసీమ చాలా వెనుకబడిన ప్రాంతము. రాయలసీమలో ప్రాజెక్టులు హంద్రీనీవా అయితేనేమి, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఇవి ప్రాజెక్టులు ఇంతవరకు పూర్తి కాలేదు. దయచేసి త్వరితగతిన ఈ ప్రాజెక్టులను పూర్తి చేసి రైతులకు నీళ్లు వదిలి సస్యశ్యామలం చేయవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాము. ఏవైతే హామీలు మీరు ఇచ్చారో ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని చెప్పి ఇంతవరకు హామీలు ఏ హామీ ఒక్క హామీ కూడా అమలు చేయలేకపోవడము చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. త్వరితగతిన ఫ్రీ బస్ అయితేనేమి, మీరు ఇచ్చిన తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి మీరు ఇచ్చిన హామీ అయితేనేమి, ఫ్రీ సిలిండర్లు అని చెప్పారు, సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు. దీపం పథకం కింద 3 సిలిండర్లు త్వరితగతిన పూర్తి చేయాలి. చాలామందికి 3 సిలిండర్లు అందట్లేదు. దయచేసి ఈ విషయం మీద దృష్టి సాధించాలని కూడా ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉన్నాము. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు 3,000 రూపాయలు. నిరుద్యోగ భృతిని చాలామంది నిరుద్యోగులు ఇంతవరకు ఉద్యోగాలు రాక 20 లక్షల ఉద్యోగాలు అన్నారు సంవత్సరానికి. ఉద్యోగాలు రాక నిరుద్యోగులు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఉద్యోగాలు లేక వాళ్ళకు డబ్బులు లేక నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. దయచేసి నిరుద్యోగ భృతిని త్వరితగతిన పూర్తి చేయాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాము. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇస్తామన్నారు. 1,500 ఎక్కడున్నాయని కూడా అడుగుదలుచుకున్నాము. ప్రతి పెట్టుబడి సాయం కింద ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. 20,000 రూపాయలు తొందరగా ఇచ్చి వాళ్ళకు ఖరీఫ్కి అయితేనేమి రబీకి అయితేనేమి వాళ్ళ పంట సాయాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడగదలుచుకుంటున్నాము. పంటలు పండిన తర్వాత గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులు తమ పంటలు నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడగదలుచుకున్నాము. సో దయచేసి ఈ హామీలు ఏవైతే ఇచ్చారో ప్రతి హామీని అమలు చేసి రాయలసీమకు కూడా ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి రాయలసీమ డిక్లరేషన్ మీద కూడా దృష్టి సాధించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడిగి, దయచేసి వీటి మీద దృష్టి సాధించండి. రాయలసీమ చాలా వెనుకబడిన ప్రాంతము, ఉద్యోగాలు లేక మొన్నటి వరకు ఫ్యాక్షన్తో అల్లాడిన ప్రాంతము రాయలసీమ. దయచేసి దీని మీద దృష్టి సాధించాలని మీరు రేపు వచ్చి దీని మీద ఆలోచించి ఏదో ఒక ప్రకటన చేసి వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. నమస్కారం. Thank you.